మీ అందరికీ నా వందనాలండి. నా పేరు వివేకం.
అమ్మో, వివేకమంట.
మీ అందరికీ నా వందనాలండి. నా పేరు విజ్ఞానం.
అబ్బో బాబ్బా, విజ్ఞానవంతురాలంట.
అందరికీ వందనాలండి. నా పేరు విధేయత.
అబ్బబ్బబ్బబ్బబ్బా, విధేయతంట.
మీ అందరికీ నా వందనాలండి. నా పేరు సుబుద్ధి.
అబ్బబ్బబ్బబ్బ, సుబుద్ధి అంట.
అందరికీ వందనాలండి. నా పేరు ప్రేమావతి.
అబ్బబ్బబ్బబ్బ, ప్రేమావతంట. నా పేరు సినిమా.
నా పేరు ఒకసారి ఆగండి. నా పేరు మేకప్.
నా పేరు తిండిపోతు.
నా పేరు షాపింగ్.
నా పేరు సోషల్ మీడియా.
అమ్మా సినిమా, మా సినిమా, మీ దివిటీలు వెలుగుతున్నాయా?
ఆ, చెప్పు. వెలుగుతున్నాయే.
మీ సిద్ధులలో నూనె సిద్ధంగా ఉన్నదా?
సిద్ధులలో నూనె? నేను సీరియళ్ళు సినిమాలు చూస్తాను.
సీరియల్ సీరియల్స్ అంటే ఏంటి? నేనైతే నా మట్టుకు ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. ఈ సీరియల్స్ సినిమాలు అంటే ఏంటి?
సీరియళ్ళు సినిమాలు తెలీదా? సీరియళ్ళు సీరియళ్ళు కార్తీక దీపం నీకు తెలీదా?
కార్తీక దీపం అంటే ఏంటి?
ఇప్పటి వరకు నువ్వు చెప్పింది కార్తీక దీపం గురించి కదా.
కార్తీక దీపం సీరియల్ అంటే ఏంటి? నాకు తెలిసింది వాక్య దీపం, ప్రార్థనా దీపం, స్తుతి దీపం, ఆత్మదీపం. కానీ కార్తీక సీరియల్ దీపం అంటే ఏంటి?
అయ్యయ్యో, కార్తీక దీపం గురించి నీకు తెలీదా? చాలా బాగుంటుంది తెలుసా?
కార్తీక దీపం సీరియల్ కాదమ్మా, మన ఆత్మదీపాన్ని వెలిగించుకోవాలి. దానితో పాటు ఒకవేళ పెండ్లి కుమారుడు రాక ఆలస్యమైతే దాంతో అదనపు శుద్ధుల నూనె సిద్ధంగా ఉంచుకున్నావా? అదనపు నూనె సిద్ధంగా ఉన్నదా నీకు?
ఎక్స్ట్రా నూనె నేనైతే వీడెవడు వాడెవడు సినిమా చూశాను. అందులో ఆ హీరోనే ఫాలో అవుతాను. నేను ఇంతే. అయినా వివేకమ్మ, నీ పని నువ్వు చూసుకో. నేను ఇంతే, ఎవరి మాట వినను.
మేకప్ మేకప్ అమ్మా మేకప్.
ఆ, ఏంటి చెప్పు.
మీ దీపములు వెలుగుచున్నవా?
ఆ, దీపాలు వెలుగుతున్నాయా? ఇదే వెలుగుతున్నాయి కదా చూడు.
సిద్ధిలలో నూనె తెచ్చుకున్నారమ్మా?
సిద్ధుల్లో నూనె? నా హ్యాండ్ బ్యాగ్లో నా మేకప్ సామానానికి నా లిప్స్టిక్లకే ప్లేస్ లేవు. ఇంకా దివిటీల్లో నూనె ఎక్కడి నుంచి తెచ్చుకోను?
పెళ్లి కుమారుని రాక ఆలస్యమైతే అదనపు నూనె కావాలి కదమ్మా.
ఎక్స్ట్రా ఆయిలా? నాకు అవసరమే లేదు. మాకు దివిటీలు వెలుగుతూనే ఉన్నాయి. నా సామానం బ్యాగ్ నిండా మేకప్లు సామానానికే సరిపోయినాయి. లిప్స్టిక్లు, తల చెరిగిపోతే హెయిర్ దువ్వుకోవడానికి దువ్వెనా, అవే సరిపోతాయి. ఎక్స్ట్రా ఆయిల్ పెట్టుకోవడానికి అసలు ప్లేసే లేదు.
మరి మీరు ఎందుకు వచ్చారమ్మా?
ఆ? ఎందుకు వచ్చామంటావేంటి? నువ్వు కన్యకే, నేను కన్యకే. నువ్వు ఆయన ఎదుర్కోవడానికి వచ్చావు, నేను అందుకే వచ్చాను. ఎందుకు వచ్చారంటారేంటి?
అదేంటమ్మా, మేకప్కి ఇచ్చే వాల్యూ సిద్ధుల్లో నూనెకి మీరు ఇవ్వడం లేదు. నూనె ఎందుకు తేలేదమ్మా?
అమ్మా విజ్ఞానం, నీ విజ్ఞానం నీ దగ్గర ఉంచుకో, నాకు తెలుసు. కానీ నాకు మేకప్ సామాన్ ప్లేస్ లేదని నేను ఏడుస్తుంటే నువ్వు ఎక్స్ట్రా ఆయిల్ ఇయ్యాయి అంటావేంటి? వెళ్ళవమ్మా వెళ్ళు, నువ్వేం చెప్పవసరం లేదు నాకు అని. ఉమ్మ్.
తిండిపోతూ తిండిపోతూ
ఆ చెప్పు.
మీ దీపాలు వెలుగుచున్నాయా?
ఆ వెలుగుచున్నాయి కదా.
మీ సిద్ధులలో నూనె సిద్ధం చేసుకున్నారా?
నాకెందుకు నూనె?
ప్రభు రాకడ ఆలస్యమైతే అదనంగా నూనె తెచ్చుకోవాలి కదా.
ఆగు, ఒక నిమిషం చెప్తాను. నా బ్యాగే సరిపోవట్లేదు తిండిపోతే ఎట్టుకుంటాకి, ఇంకా నేను ఎక్కడ తెచ్చుకోను నూనె?
నీ బ్యాగ్లో ఏమున్నాయి?
పిజ్జా, బర్గర్, చాక్లెట్లు ఉన్నాయి.
అలా అయితే అవన్నీ తెచ్చుకున్నప్పుడు కొంచెం నూనె కూడా తీసుకోవాలి కదా. ప్రభు రాకడికి సిద్ధపడాలి కదా.
ఎక్స్ట్రా ఆయిల్ ఎందుకు? మా దీపంలో నూనె ఉన్నాయి కదా.
అమ్మ, లోకంలో ఏమి తిందుమా ఏమి తాగుదుమా అని అదే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. ప్రభు రాకడకు నిరీక్షణ కలిగి సిద్ధపాటు కలిగి ఉండాలి కదమ్మా.
ఫస్ట్ పిజ్జా తింటాను, తర్వాత బర్గర్ తింటాను, తర్వాత లడ్డూ తింటాను. మీకు కూడా కావాలా? మీ మీ ఇదైతే మీ దగ్గరే ఉంచుకోండి. మా దీపాలో నీ నూనె ఉంది.
సరేనమ్మా.
షాపింగు అమ్మా, షాపింగు.
ఆ చెప్పు ఏంటి?
నీ దీపం వెలుగుచుందా?
మా దీపాలు వెలుగుచున్నవి.
సిద్ధిలో నూనె తెచ్చుకున్నావా?
మా డ్యూటీలో నూనె వెలుగుతుంది కదా, ఇంకా సిద్ధిలో నూనె ఎందుకు?
ప్రభువు రాకడా ఆలస్యమైనప్పుడు ఆయన ఎదుర్కొనుటకి నీ సిద్ధిలో నూనె సరిపోతుందా?
అమ్మా సుబుద్ధమ్మ, నువ్వేమీ మాకు బుద్ధి చెప్పనవసరం లేదు. ప్రభువు రాకడ సమయంలో, పెళ్లి కుమారుడు వచ్చే సమయంలో నూనె మాకు సరిపోతుంది.
ఒకవేళ ఆలస్యమైతే నీ సిద్ధిలో నూనె సరిపోతే ఏం చేస్తావు?
సరిపోతే ఏం చేస్తాం? ఆన్లైన్లో ఫ్లి ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్ చేసేస్తాం, మీషోలో ఐదు నిమిషాల్లో వచ్చేద్ది.
పెండ్లి కుమారుడు రెడ్డపాప.
చాలు చాలు లేవమ్మా, మినపప్పు లేకపోయినా కందిపప్పు లేకపోయినా ఐదు నిమిషాల్లో తెచ్చుకుంటున్నా. అలాగే ఆయిల్ కూడా తెచ్చుకుంటా. అవన్నీ ఎందుకు కానీ నువ్వు ఎందుకు వచ్చావో ముందు చెప్పి. నేను ఇప్పుడు సిఎంఆర్ షాపింగ్కి వెళ్ళి వచ్చాను. నా చీరలు చూడు, నాకు మనశ్శాంతి ఉండదు లేకపోతే.
ఈ సమయము చీర చూసే సమయం కాదమ్మా. అన్నీ ఉన్నా కానీ నీ సిద్ధిలో అదనపు నూనె ఉండాలి కదమ్మా.
మా శుద్ధిలో నూనె ఎందుకు? నీ బుద్ధి నీ దగ్గరే ఉంచుకోమ్మా సుబుద్ధమ్మ.
సోషల్ మీడియా, సోషల్ మీడియా, అమ్మా సోషల్ మీడియా.
ఆ, వస్తున్నా. ఆ, నా పేరు సోషల్ మీడియా. నన్ను ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో చూడవచ్చు. నీకు అకౌంట్ ఉన్నదా స్టిక్కర్లో?
ఏంటమ్మా?
ఆన్లైన్.
నీ చేతిలో ఉన్నది ఏంటమ్మా?
నా చేతిలో ఉన్నది ఫోను.
మీ దీపం వెలుగుతుందా?
ఆ, ఎంచక్కా వెలుగుతుంది.
ప్రభు రాకడ ఆలస్యమైతే నీకు నూనె ఉందా?
ఎక్స్ట్రా నూనె అక్కర్లేదు. ఆ, ఎక్స్ట్రా నూనె ఎందుకు, సరిపోతుందిలే. పాజిటివ్గా ఉండండి. నా
ప్రభు రాకడ ఆలస్యం అవుతుంది కాబట్టి పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి విశ్రాంతి తీసుకోండి.
మొదటి జాము, పెండ్లి కుమారుడు రాకడ ఆలస్యం అవ్వచ్చేమో.
రెండవ జాము, ప్రభు రాకడ ఆలస్యం అవ్వచ్చునేమో.
మూడో శబ్దం, పెండ్లి కుమారుడు రాకడ ఆలస్యం అవ్వచ్చేమో.
నాలుగో జాము, పెండ్లి కుమారుడు ఆలస్యం అవచ్చు.
పెళ్లి కుమారుని రాక ఆలస్యం అవ్వచ్చేమో.
రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసం నీకుందా? విశ్వాసం నీకుందా? రావయ్య యేసయ్య వేగ రావయ్యా, రావయ్య యేసునాథ వేగమి రావయ్యా, రావయ్య యేసయ్య వేగ రావయ్యా, రావయ్య యేసునాథ వేగమి రావయ్యా. రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసును చేరుకునే విశ్వాసం నీకుందా? విశ్వాసం నీకుందా?
ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయనను ఎదుర్కొన రండి. ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయనను ఎదుర్కొన రండి.
మీ దివిటీలు వెలుగుచున్నాయా?
ఏ ప్రభు వచ్చేసినట్టున్నాడు, పదండి పదండి త్వరగా వెళ్దాం మనందరం. ఏ మన దివిటీలు ఆరిపోయాయే.
ఏ మేకప్ మన దివిటీలు ఆరిపోయినాయే.
ఏ సినిమా ఎలా ఇప్పుడు మన దివిటీలు ఎలా వెలుగుతాయి? వాళ్ళు అడిగి తెచ్చుకుందాం పదండి.
అమ్మా వివేకమ్మ, కొంచెం మా సిద్ధులలో నూనె పోస్తారా?
మా దగ్గరే కొంచెం ఉందమ్మా, ఇది మీకు మాకు చాలదు కదా, అమ్మేవారి దగ్గరికి వెళ్ళి కొనుక్కుని తెచ్చుకోమ్మా.
అమ్మా విజ్ఞానం, కొంచెం నూనె ఉంటే అయ్యమ్మా, నా దివిటీ ఆరిపోయింది.
డ్యూటీల్లో మాకు కొంచెమే ఉందమ్మా, మీకు మాకు సరిపోదు కనుక అమ్మేవారి దగ్గరికి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకోండి.
ఏ పదండి పదండి వెళ్ళి తెచ్చుకోవచ్చు.
విజేత, కొంచెం నూనె అమ్మా.
మాకే సరిపోదమ్మా, అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అమ్మా.
అమ్మా సుబుద్ధమ్మ, కొంచెం నూనె ఉంటాయమ్మా, మా ఆయిల్ అంతా అయిపోయింది.
ఇది మీకు మాకు సరిపోదమ్మా, వెళ్ళి అమ్మవారి ఎద్దుకెళ్ళి కొనుక్కోండి.
అమ్మా ప్రేమావతి అమ్మ, మా నూనె అయిపోయింది, కొంచెం నూనె ఉంటాయి అమ్మా.
ఈ నూనె మీకు మాకు సరిపోద్దాం, అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి.
ఏ ద్వారం మూయబడుతుంది, పదండి పదండి త్వరగా వెళ్దాం, ప్రభువుని అడుగుదాం. అంతటి తలుపు మూయబడెను. ప్రభువా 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 ప్రభువా, టింగ్ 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 టింగ్, ప్రభువా మాకు డోర్ తీ ప్రభువా, మేము అనేకమైన ఉపవాసాలు చేశాం కదా ప్రభువా, నా ఉపవాసాలకు ఫలితం లేదా ప్రభువా, ప్రభువా తలుపు తీ ప్రభువా.
ప్రభువా ప్రభువా తలుపు తీ ప్రభువా, నీ నామమున అనేకమైన దెయ్యములను మేము వెళ్ళగొట్టలేదా ప్రభువా, దయచేసి తలుపు తీ ప్రభువా.
ప్రభువా ప్రభువా తలుపు తీ ప్రభువా, నేను నీ సన్నిధికి ఎంతో మందిని నడిపించుకొచ్చాను ప్రభువా.
ఎన్నో ఉపవాసాలు ఉన్నాను ప్రభువా, తలుపు తెరవండి ప్రభువా.
అయ్యయ్యో, మేము సీరియళ్ళు సినిమాలు
అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి మీరు పోండి, మీరెవరో నేను ఎరుగను.
ప్రభువా ప్రభువా, మమ్మల్ని కూడా నీ దగ్గరికి నీ సన్నిధికి చేర్చుకో ప్రభువా. అయ్యయ్యో, సినిమాలు సీరియళ్ళు చూసి దేవుణ్ణి సమయాన్ని మేము వ్యర్థంగా పోగొట్టుకున్నాము. అమ్మా, మీరు కూడా అలా ఉండొద్దు. ఇప్పుడే మీరైనా దేవుణ్ణి ఎరిగి దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి స్తుతించవలసిందిగా కోరుచున్నాము.
అయ్యయ్యో, నేనైతే నా మేకప్ల పిచ్చితో నేను ప్రభువుని దూరం పరుచుకున్నాను. ఇప్పుడు ఏం చేసినా నాకైతే అవ్వదు, కానీ మీరైనా కానీ అలా చేయకండి అమ్మా. మేకప్ మీద పెట్టే ఇంట్రెస్ట్ దేవుని మీద పెట్టండి.
అయ్యయ్యో, షాపింగ్లు షాపింగ్లు అంట షాపింగ్లు చుట్టూ తిరుగుతూ ప్రభుని వ్యర్థంగా మరిచి ఉన్నాను. అలా మీరు ఉండకుండా ప్రభు కొరకు జీవించే వారిలాగా ఉండమని కోరుచు.
సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు ఉన్నాడు, వేగమే తీసుకెళ్తాడు, రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. ఈ స్కిట్లో తప్పులేమైనా ఉంటే దయతో క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం.